యూజ్ చేస్తూ ఉంటారు వంటగదిలో. అదంతా చేసేసరికి ఈ వంటగదిని అంతా సీజ్ చేయండి, ఈ రెస్టారెంట్ని కూడా సీజ్ చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అందులో దశరథ్ ఫ్రెండ్ ఒక అతను అయితే, ఒక్క నిమిషం, ఈ విషయం నా ఫ్రెండ్కు తెలుసో లేదో, ఈ రెస్టారెంట్లకి తను కూడా వన్ ఆఫ్ the member అని చెప్పాను. కానీ ఏమో మాకేమేమీ తెలీదు అని చెప్పనేసరికి ఒక్క నిమిషం నా గురించి అని అనగానే సరే ఇన్ఫామ్ చేయండి అనేసరికి బయటికి వెళ్తాడు. ఎక్కడున్నావురా అనగానే నువ్వెక్కడున్నావు, నేను మీ రెస్టారెంట్లో ఉన్నాననేసరికి మా రెస్టారెంట్లో ఏం చేస్తున్నావు అనగానే మీ రెస్టారెంట్ ఫుడ్ ప్రాబ్లంగా ఉందని, క్వాలిటీగా మెయింటైన్ చేయట్లేదని మాకు కంప్లైంట్ వచ్చింది. ఇప్పుడు మీ రెస్టారెంట్ని సీజ్ చేసే పరిస్థితిలో కూడా ఉన్నాము, ఎక్కడున్నా నువ్వు అనగానే దయచేసి అలా చేయకండి, మా నాన్న పరువు పోతుంది, ఈ రెస్టారెంటు మేము నిలబెట్టుకున్నదంతా కూడా పోతుంది, ఇప్పుడే వస్తున్నాను అంటూ ఇంకా వెళ్ళేసరికి ప్లీజ్ ఒక్క అవకాశం ఇవ్వండి, నేను చెప్తున్నాను కదా, ఇక మీదట ఎలాంటి ప్రాబ్లం రాదు, నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి ఏంటి సార్ చూసుకోవడం, అసలు దేంట్లోనే క్వాలిటీ లేదు, ఏమీ కూడా లేబుల్స్ లేవు, ఏమీ కంపెనీ ప్రొడక్ట్స్ వాడడం లేదు, అలాంటిటప్పుడు మీరు ఏం చూసుకుంటారు? ఇలా అయితే చాలా కష్టం సార్, వచ్చే కస్టమర్లు ఆరోగ్యం కూడా మీరు ఆలోచించాలి కదా, ఏది క్వాలిటీగా మెయింటైన్ చేయకపోతే రెస్టారెంట్ని ఎలా రన్ చేస్తారు, మీ లాభాల కోసం వచ్చే కస్టమర్ల ఆరోగ్యం చెడగొడతారా ఏంటి అనగాని అది కాదు సార్, ఏదో చిన్న ప్రాబ్లం జరుగుండొచ్చు, నేను చూసుకుంటాను, ఇక మీదట మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం రిపీట్ కాదు, ఈ ఒక్కసారికి నన్ను చూసి నేను చెప్పే మాట మీద నమ్మకంతో ఎలాంటి కేసు పెట్టొద్దు అనగానే తను చాలా బాగా చేస్తాడు సార్, అర్థం చేసుకోండి అనేసరికి సరే అని సీజ్ చేయకుండా వెళ్ళిపోతారు. ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నామంటూ వెళ్ళిపోయేసరికి జ్యోత్స్న అని గట్టిగా పిలిచేసరికి డాడీ అనగానే చెంప చెల్లు మనిపిస్తాడు. నేనేం తప్పు చేశాను డాడీ, అంతా బాగానే రన్ అవుతుంది కదా అనగానే ఈరోజు సీజ్ చేసే పరిస్థితి వచ్చింది అంటే ఏం రన్ అవడం, అయినా నువ్వు లోపలికి వెళ్ళి కుకింగ్ దగ్గర చూసావా, అన్నీ కూడా క్వాలిటీలెస్ లేనివే వండుతున్నారు, అలా ఎలా వదిలేస్తావు, అయినా ఈ రెస్టారెంట్లో ఏం జరుగుతుందో అసలు ఏం చేస్తున్నారో నువ్వు పట్టించుకోవాలి కదా, సీఈఓ అంటే ఏసీ రూమ్లో ఫ్యాన్ కింద కూర్చుని వర్క్ చేయడం అనుకుంటున్నావా, అన్నింట్లో చూసుకోవాలి, నా స్టేటస్ ఇంతే, నేను ఇలానే వర్క్ చేస్తాను, ఫ్యాన్ కిందే కూర్చుని చూసుకుంటాను అంటే కుదరదు, సీఈఓ అన్నవాడు అన్ని చోట్లకి వెళ్ళాలి, అంతా చెక్ చేసుకోవాలి. కార్తీక్ చేసేటప్పుడు ఎలా ఏమీ చేసేవాడు కాదు, మరి అంతా చూసుకునేవాడు, అంతా నాది అనే అనుకునేవాడు. కుకింగ్ దగ్గరికి వెళ్ళేవాడు, కస్టమర్ల దగ్గరికి వెళ్ళేవాడు, ఫుడ్ ఎలా ఉంది ఏంటి మొత్తం అన్నీ కూడా నాది అన్నట్టుగా తిరిగి అంతా కూడా చూసుకునేవాడు. నువ్వు అసలు ఏమీ పట్టించుకోవు, నువ్వే సీఈఓ అన్నట్టు పెద్ద గొప్పగా అనుకుంటావు. ఇంతకు ముందే పెద్ద ప్రాబ్లం వచ్చింది, ఏదో ప్రాబ్లం నుంచి బయటపడ్డాము, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం తీసుకొచ్చావు, ఇదంతా నా వల్ల కాదు, ప్రతి క్షణం నువ్వు ఏం చేస్తావు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటావు అనేది మాకు తెలియడం లేదు, ఇంటికి వచ్చాక మాట్లాడుకుందామని చెప్పి శివ అక్కడి నుంచి అయితే దశరథ్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇదేంటిది, నేనేం చేశాను అనుకుంటూనే ఇంకా వెళ్ళి అడిగేసరికి, సార్ ఇదంతా మేడం తప్పు కాదు, మేనేజర్ చెప్తేనే మేము చేశామంటూ వంటగదిలో ఉన్న వాళ్ళంతా కూడా చెప్తారు. ఏదైనా సరే సీఈఓ చూసుకోవాల్సిన బాధ్యతే కదా అనుకుంటూ దశరథ్ ఇంటికి వెళ్ళిపోయి జరిగిన విషయం అంతా కూడా శివనారాయణకి చెప్తాడు. నేను మొన్ననే చెప్పాను నాన్న, తను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఏం ఆచరించినా ఒక సీఈఓ పదవిలో ఉన్నాను అని గొప్పగా అనుకుంటుందే తప్ప బాధ్యతగా ఏమీ వర్క్ చేయట్లేదని నేను మొన్ననే నీకు చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా ఒక్క అవకాశం అంటూ ఇచ్చారు. ఇప్పుడు సమయానికి నా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పడం వల్ల నేను సీజ్ కాకుండా కాపాడగలిగాను. లేదంటే మన రెస్టారెంటు అన్నీ కూడా సీజ్ అయితే ఎంత పెద్ద ప్రాబ్లం వస్తుంది, అది ఆలోచించాలి కదా నాన్న అని చెప్పనేసరికి ఎక్కడుంది జ్యోత్స్న అనగానే వస్తుంది చూడండి అంటూ ఇంకా సుమిత్ర అనేసరికి జ్యోత్స్న కాస్త వస్తుంది. రావడంతో శివనారాయణ జ్యోత్స్న మీద చెయ్యెత్తుతాడు. నేనేం తప్పు చేయలేదు తాత అనగానే నోర్మొయ్, నువ్వు తప్పు చెయ్యక్కర్లేదు, తప్పు చేసే వాళ్ళని పట్టుకోవాలి కదా. మేనేజర్ డబ్బుకు కక్కుర్తి పట్టి అలా చేస్తుంటే నువ్వు వెళ్ళి కిచెన్లో చూసుకోవడం మానేసి నువ్వు సీఈఓగా ఫ్యాన్ కింద ఏసీ కింద కూర్చుని ఫైల్స్ మీద ల్యాప్టాప్ ముందు కూర్చుని చేసుకుంటావా ఏంటి? నీకు తెలీదా సీఈఓ ఎలాగుండాలో, సీఈఓ బాధ్యతలంటే ఏంటో తెలీదా? అయినా నువ్వేదో జాబు శాలరీకి చేస్తున్నట్టు అంత బాధ్యతారహితంగా ఎలా ఉంటావు? ఆ రెస్టారెంట్ మనది, అయినా నీకప్ప చెప్పి నేను తప్పు చేశాను అంటూ మాట్లాడేసరికి అదేంటి తాత అనగానే, చూడు దశరథ్, అక్కడ నువ్వు చేయాల్సినవన్నీ నువ్వే చూసుకో, సీఈఓగా నువ్వే ఉండు అనగానే, అదేంటి తాత మరి నేను అనగానే, అయినా నాది బుద్ధి తక్కువగా జ్యోత్స్న, నా తర్వాత బాధ్యతలు చూసుకోవాల్సింది నా కొడుకు కదా, నా కొడుకు అప్పగించకుండా నీకు అప్పగించి నేను తప్పు చేశాను. ఇక మీదట నువ్వు ఎందులోనూ ఇన్వాల్వ్ కావద్దు దశరథ్, అన్నీ నువ్వే చూసుకోవాలి, ఎక్కడా ఏమీ క్వాలిటీలోని ఎక్కడా ఏమీ తగ్గకూడదు. జ్యోత్స్న రెస్టారెంట్ అంటే ఒక మంచి బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు. వాళ్ళే చెయ్యాలి, వాళ్ళుంటేనే సక్సెస్ బాటలో నడుస్తాము అంటే కుదరదు కదా. ఎవరి కోసం సక్సెస్ ఆగదు కదా. మనమంటూ మనం ప్రూవ్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మనలో ఉన్న టాలెంట్ని కూడా ఎదుటి వాళ్ళు గుర్తించాలి. జ్యోత్స్న ఇంకా దరిదాపుల్లోకి రాదు, నువ్వే సీఈఓగా ఉండి అక్కడ కిచెన్లోనూ ఎక్కడ ఏ ఫ్రాడ్ జరగకుండా ఎలాంటి ఇష్యూస్ రాకుండా నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మీదట ఏవైనా ఇష్యూస్ వస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అనగానే, లేదు నాన్న నేను చూసుకుంటాను కదా, ఎందుకు మీరు టెన్షన్ పడుతున్నారు, మీరు దీని గురించి ఆలోచించకండి, నేను చూసుకుంటాను. ఇక మీదట మనకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాను. మొన్ననే ఈ పని చేసుంటే ఈరోజు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చేది కాదు. సరైన సమయానికి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ఇష్యూ అయ్యుండేదో అని చెప్పనేసరికి సరే సరే ఇక మీదట ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకో అని చెప్పి శివనారాయణ కాస్త వెళ్ళిపోతాడు. అది కాదు డాడీ అని చెప్పాను కానీ ఇంకా చాలు జ్యోత్స్న, ఎనఫ్, ముగిసిపోయింది, అయిపోయింది. ఇంకా సీఈఓగా నువ్వు పనికి రావు, ఇక నువ్వు సీఈఓగా ఉండదలుచుకోవద్దు కూడా. ఆ విషయం మీద నువ్వు నన్ను బ్రతమాలే ప్రసక్తే లేదు. నిన్ను వెంటనే ఈరోజే సీఈఓ పదవి నుంచి తొలగిస్తున్నాను అంటూ ఇంకా దశరథ్ చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.